నమస్తే, నేను రమ్య. రీసెంట్గా సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే అనేక కారణాల వల్ల భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు. దానికి కారణాలు ఇష్టం లేకుండా పెద్దలు పెళ్లి చేయడం కావచ్చు, లేకపోతే పెళ్ళైన తర్వాత వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, లేకపోతే అత్తగారింటి దగ్గర అనేక రకాల ఒత్తిళ్లకు గురి చేస్తే ఇలా భర్తలను చంపేస్తున్న న్యూస్లో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే దానికి సంబంధించిన ఇంకొక సంఘటన కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదే ఢిల్లీకి చెందిన సుష్మిత అనే యువతి, వాళ్ళ భర్త పేరు కరణ్. అయితే తనకు కరెంటు షాక్ కొట్టింది అని సుష్మిత కరణ్ను హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి తరలించిన అనంతరం అక్కడికి డాక్టర్లు వచ్చి కరణ్ని పరీక్షించిన తర్వాత అతను చనిపోయారు అని నిర్దేశించారు. ఇలా చనిపోయాడు అని చెప్పిన వెంటనే వాళ్ళందరూ కూడా, అంటే వాళ్ళ ఫ్యామిలీ, కరణ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సుష్మితను నమ్మారు కాసేపటి వరకు. అయితే ఇంకా పోస్ట్ మర్డర్ అక్కర్లేదు, ఇది సహజంగానే జరిగిన మరణం అని అనుకున్నారు. దాని తర్వాత వెంటనే అక్కడ తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ సుష్మిత కానీ లేకపోతే ఎవరైతే మృతి చెందారో వాళ్ళకు సంబంధించిన ఒక రిలేటివ్ అది సహజ సిద్ధమైన మరణమే అని వాళ్ళ పేరెంట్స్ నమ్మి పోస్ట్ మర్డర్ కూడా వద్దన్నారు. కానీ కాసేపు అయ్యాక ఎవరైతే మరణించారో వాళ్ళ రిలేటివ్ రాహుల్ అనే వ్యక్తి, అలాగే ఈ భార్య సుష్మిత వ్యక్తి, వీళ్ళిద్దరి ప్రవర్తన పైన కూడా కరణ్ వాళ్ళ తమ్ముడికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన అనంతరం వాళ్ళ ఎవరైతే సుష్మిత వాళ్ళ భార్య ఉన్నారో వాళ్ళ ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ఇవన్నీ కూడా తన చాట్స్ అయితే చెక్ చేయడం జరిగింది. చాట్ చేసిన వెంటనే ఇక్కడ ఒక భయంకరమైన న్యూస్ అయితే బయటపడింది. వీళ్ళ రిలేటివ్ ఎవరైతే ఉన్నారో రాహుల్ అండ్ సుష్మిత, వీళ్ళిద్దరూ ఇల్లీగల్గా అంటే వివాహేతర సంబంధం పెట్టుకొని ఇన్ని రోజులు గుట్టు చప్పుడు కాకుండా వీళ్ళని కరణ్ని ఎలా చంపేయాలి అని వీళ్ళు ప్లాన్ వేసుకున్నట్టు ఇన్స్టాగ్రామ్ చాట్లో దొరికాయి. ఇది తెలిసిన వెంటనే పోలీసులకు ఇది ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ అయ్యేలాగా చూశారు. అయితే పోలీసులు చెప్పిన విషయం ఏంటి అంటే, తను విచారణలో భాగంగా నేనే ఈ తప్పు చేశాను అని చెప్పింది. కానీ దాంట్లో కూడా నేను ఇలా ఊరికే ఏం చెయ్యలేదు, డబ్బు కోసం నన్ను వేధించేవాడు, వరకట్నం ఇంకా కావాలి అని ఇబ్బంది పెట్టేవాడు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పింది. అయితే విషయం ఏదేమైనప్పటికీ వాళ్ళు ఎలా ప్లాన్ వేసుకున్నారో ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే, అయితే ఈ ఇన్స్టాగ్రామ్ చాట్లో మనకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఎక్కువగా కూడా ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఎక్కువ మోతాదులో వేసుకుంటే చనిపోతారు. అయితే ఈ విషయాన్ని కూడా వాళ్ళు ఇంటర్నెట్లో ఎక్కువగా సెర్చ్ చేసి, సో ఎంతైతే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కావాలో అంతకంటే ఎక్కువ మోతాదులో ఈ ఇతనికి తినిపించడం జరిగింది. అయితే ఇతను తీసుకున్న వెంటనే చాలా సేపటి వరకు కూడా కొంచెం మెలకువతోనే ఉన్నాడు. అయితే ఆ మెలకువతో ఉన్న దాని గురించి కూడా వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసుకున్నారు. చాలా వరకే టాబ్లెట్స్ ఇచ్చాను కానీ ఇంకా చనిపోవడం లేదు, ఏం చేద్దాం అని కూడా ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసుకున్నారు. అయితే కాసేపటి తర్వాత మరణించిన కరణ్ని ఏదో ఇంకో కొత్తలాగా ఫ్రేమ్ చేయాలి, సహజంగానే మరణించాడు అని చూపించాలి అనే ప్రయత్నం చేశారు. దానికోసమే ఈ కరెంట్ షాక్ అనే నాటకం కూడా చేశారు. అయితే ఇదంతా కూడా ఢిల్లీలో జరిగింది. ఇప్పుడు ఈ ఢిల్లీ అంతా ఇదే న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అసలు ఎందుకు ఈ భార్యలు భర్తల్ని చంపేయాలి అన్న థాట్తో ఉన్నారు? అంటే సమస్య ఏదేమైనప్పటికీ కూర్చొని మాట్లాడాలి అన్న థాట్ రాకుండా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని భర్తల్ని చంపేయడం అనే న్యూస్ అయితే ఈ రోజుల్లో ఎక్కువగా సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అయితే ఇవన్నీ తక్కువ కావాలి అంటే ఏం చేయాలి అన్నది మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Over to studio.